హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బుక్ my షోలో కూడా సినిమాలకు సంబంధించి రేటింగ్లు ఇస్తారు. ఇవి ఫేక్ రేటింగ్లు అని చెప్పేసి అని మళ్ళీ తెరపైకి ఒక వివాదం బయటకు వచ్చింది. గామి సినిమాకు సంబంధించి విశ్వక్సేన్ ఫేక్ రేటింగ్లు ఇస్తున్నారు, నా సినిమాని ఎంత మీరు తొక్కాలని చూసినా నేను అనగదొక్కు నేను కొంచెం అంత పైకే వస్తానటువంటి కామెంట్స్ చేశారు. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశేషాన్ని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు film critic and analyst Vignan Dasari ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
Hi.
So book my show fake ratings ఇస్తోందని చెప్పేసి అని ఇంతకు ముందు కూడా మనం వార్తల్లో విన్నాం. అది మళ్ళీ తెరపైకి వచ్చింది గామి సినిమా ద్వారా. సో విశ్వక్సేన్ సినిమాకి సంబంధించి మంచి రివ్యూలు వచ్చాయి, బట్ బుక్ my షోలో మాత్రం రేటింగ్ అనేది 2 నుంచి 3 వరకే ఉంది. ఇలా ఎందుకు మంచిగా రివ్యూలు వచ్చిన సినిమాకి ఫేక్ రేటింగ్లు ఇస్తున్నారని చెప్పేసి అని తను కామెంట్ చేస్తున్నాడు. ఒక నోట్లో కూడా తను మెన్షన్ చేశాడు. సో దీనికి సంబంధించి వాళ్ళు బుక్ my show వాళ్ళే స్పందించాలని కూడా అంటున్నారు. అంటే రివ్యూలు బాగా వచ్చిన సినిమాకి బుక్ my show negative ఇవ్వడం వల్ల, అంటే తక్కువ రేటింగ్ ఇవ్వడం వల్ల బుక్ my షోకి ఏం లాభం, ఎందుకు ఇలా ఫేక్ రేటింగ్స్ ఇస్తోంది అంటారు?
దీనిలో బుక్ my షోకి సంబంధం లేదు. బేసికల్లీ నీకు ఒక విషయం చెప్తా, సింపుల్ ఫండా. బుక్ my షోని పక్కన పెడదాం కాసేపు. మనకి లోకల్లో జొమాటో, స్విగ్గీ ఇవి ఉన్నాయి కదా,
అవును.
ఎక్కువ రేటింగ్స్ వస్తే మనం టాప్లో జొమాటో కూడా మంచి ప్రిఫరెన్స్ ఇస్తుంది. లేదు అన్న మనం కూడా విత్ పెయిడ్ టాప్కి వెళ్ళొచ్చు. కొన్ని అట్లాంటి సౌలభ్యాలు ఉన్నాయి.
అవును.
గూగుల్ రివ్యూస్ కూడా ఉంటాయి. నువ్వు నేను ఇద్దరం కలిసి రెస్టారెంట్ పెట్టాను, నీ దానికి బాగా జనాలు వస్తున్నారు, నా దగ్గరికి ఎవరు రావట్లా. నేనేం చేస్తానంటే కావాలని ఒక 15,000 20,000 ఇచ్చి ఒక ఈ పిల్లలతో వర్క్ ఫ్రమ్ హోమ్ పిల్లలు, ఈ కూడా సంస్థలు ఉంటాయి,
కన్సల్టెన్సీస్.
ఉంటాయి work from home, work from mobile, ఇంట్లోనే కూర్చోండి, నెలకి వారానికి 7,000 సంపాదించండి, రోజుకు 2,000 సంపాదించండి అంటారు చూసావా, వాళ్ళ డ్యూటీ ఇదనమాట. ఈ సంస్థలు ఏం చేస్తాయంటే వాళ్ళని పెట్టుకొని చాలా వీళ్ళందరి దగ్గర నన్ను ఇంకో 10 హోటల్స్ లిస్ట్ తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తుంది డేటా. వీళ్ళు ఏం చేయాలంటే ఈ హోటల్ పక్కనున్న నీ హోటల్ని అదే పనిగా వేస్ట్, సాంబార్లో బొద్దింక, ఇడ్లీలో ఈగ, అసలు ఇది వెరస్ట్ రెస్టారెంట్, చీ వెరస్ట్ ఫుడ్ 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 అని కనీసం ఒక 1 మంత్ అదే పనిగా లేదా 1 వీక్ అదే పనిగా రోజు ఏదో ఒక 4-5 రివ్యూస్ ఇస్తా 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 ఉండాలి. ప్యాకింగ్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది అయిపోయింది, అదే what ever, అసలు బిర్యానీ బిర్యానీయే కాదు ఇలా.
టేస్ట్ లేదు, టేస్ట్ బాగాలేదు,
అప్పుడు ఏమవుతుందంటే గూగుల్లో నీ రేటింగ్ 4.9 ఉన్నది 2 1.7 పడిపోతుంది. సేమ్ జొమాటోలోనే అక్కడ రేటింగ్ చూసి ఫుడ్ ఆర్డర్ చేసేవాళ్ళు, అమ్మో ఇది ఎట్లా ఉందంట, రివ్యూస్ ఎట్లా, అమ్మో బాబాయ్ దారుణమైన రివ్యూస్ వద్దు, ఇంకేమున్నాయి చూడు బాగా, అలా వెళ్తారు.
ఓకే.
అంటే ఆ టైపు వాళ్ళని ఆ టైపుగా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక టీం వర్క్ చేస్తుంది. ఆ టీం ఎక్కడుందనేది ఇప్పటికీ అర్థం కావట్లా. వీళ్ళ టార్గెట్ విశ్వక్సేన్, విజయ్ దేవరకొండ అండ్ మన ఈయన ఎవరు, Allu Arjun, Prabhas, junior NTR and few people in case ఎప్పుడన్నా వాళ్ళ సినిమాలు వీళ్ళ సినిమా వేరే అంటే రేంజ్కి వెళ్ళిపోతాయి అనుకుంటే పని కట్టుకొని ఆ సినిమాలకి ఏం చేస్తారంటే ఊరికే బుక్ my show free కదా అది, ఇప్పుడే సినిమా చూసాను చిచి చిచి చెత్త సినిమా అని 1 రేటింగ్, ఇప్పుడే చూసి వచ్చాను అసలు అమ్మో తలపోటు వచ్చేసింది 1 రేటింగ్.
హ్మ్. ఆ!
అట్లా ఒక 100 మంది, రేపో 100 మంది, ఎల్లుండో 100 మంది, వీకెండ్ ఫ్రైడే సాటర్డే సండే 100 మంది కూడా కాదు కొన్ని వేల మంది, 1000 1000 1000 వచ్చి అన్ని నెగిటివ్ నెగిటివ్ రివ్యూస్ ఇస్తే బుక్ my show యాప్లో ఏంటంటే 9 రేటింగ్ 9 స్టార్ ఉండేది 2 1కి పడిపోతుంది అనమాట. దాన్ని ఎలాగరిథం అలా సెట్ చేశారు వాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి నేను రివ్యూ అడగట్లా, ఆడియన్ పోలే అక్కడ ఉంది, ఆడియన్సే ఇస్తున్నారు.
ఓకే.
కానీ వాడు ఎవడు టికెట్ కొంటున్నాడు, ఎందుకు కొంటున్నాడు, ఆ రేటింగ్ ఇవ్వడం కోసం ఆ టికెట్ కొంటున్నాడు. సినిమా కూడా చూడ్డాడు కూర్చొని నేల్ ticket 60 rupees or 70 rupees or 100 rupees whatever book చేయడు, 100 రూపాయలు.
హ్మ్. మినిమమ్ 150 కదా బుక్ my షోలో.
కింద ఉంటాయి కదా అవి థియేటర్, సింగిల్ స్క్రీన్ థియేటర్లు కూడా ఉంటాయి కదా, సింగిల్ స్క్రీన్ థియేటర్లు కూడా ఉంటాయి కదా, అక్కడ 60 రూపాయలు 40 రూపాయలు టికెట్లు బుక్ చేసుకుంటారు.
ఆ! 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 అవునవును.
100 రూపాయలు పోతాయి అన్ని ట్యాక్స్లు కలిపి, పోనీ 150 వాళ్ళకి వస్తాయి ఫండ్స్, 150 పోనీ.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా స్పెండ్ గూగుల్ పేలో పే చేస్తారు,
అంటే ఇప్పుడు మీరు చెప్పిన అందరి హీరోలకి ఇవే చేస్తారా?
అలాగే చేస్తారు. వీళ్ళు సినిమాలు చూడరు అక్కడ.
హ్మ్.
నువ్వు థియేటర్కి వెళ్ళి చూస్తే ఈ టికెట్స్ కూడా అక్కడ ఉండవు, ఆ సీట్లు ఖాళీగా ఉంటాయి.
హ్మ్.
మొన్న సేమ్ మన సోహెల్ కూడా ఇదే జరిగింది అలా.
ఓకే.
సో వీళ్ళు కూర్చొని దాస్ కదమ్కి ఇలాగే జరిగింది, ఇంట్లో పుష్పకి జరిగింది, ఇంకేం చెప్పము. ఇంట్లో కూర్చొని రివ్యూస్ వరస్ట్ వరస్ట్ వరస్ట్, ఇప్పుడే సినిమా చూసి వచ్చాం, చెత్త పెంట, అసలు అది యాక్ ఇంటర్వెల్లోనే లేచి వచ్చేసి అమ్మో భరించలేను ఆ రేంజ్లో రాసేస్తారు.
హ్మ్.
సినిమాకి కూడా వెళ్ళండి, ఇంట్లో కూర్చోండి 100 రూపాయలు, మళ్ళీ 100 రూపాయలు పే చేసి, మళ్ళీ ఇంకొక 100 రూపాయలు పే చేసి, మళ్ళీ 100 రూపాయలు, మళ్ళీ 100 రూపాయలు టికెట్ కొంటేనే కదా రివ్యూ రాయాలి మనం, చూసిన తర్వాత ఏదో మన అభిప్రాయం చెప్పడం, తీసుకోవడం, మన అభిప్రాయం 0 0 0 0 0 0 0 అలా తగ్గిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికోసం ఒక లక్ష ఏంటి కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కూడా వాళ్ళు రెడీ.
అబ్బో!
అలా చేస్తే ఆ సినిమా పడిపోవాలి. నెక్స్ట్ అంటే ఆ హీరో పైకి రావద్దు, ఆ హీరోలు పైకి వస్తే రేపు రోజు మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతారు, వద్దు. నెక్స్ట్ విజయ్ దేవరకొండని అలాగే టార్గెట్ చేశారు, అక్కినేని హీరోలని కూడా ఇలాగే ఎప్పటి నుంచో టార్గెట్ చేస్తూనే ఉన్నారు. And next some times Sundeep Kishan మొన్న ఊరి పేరు భైరవకోన అలాగే టార్గెట్ చేశారు.
హ్మ్.
అండ్ శర్వానంద్ని అలాగే టార్గెట్ చేస్తారు, అడవిశేష్ని నానిని కూడా ఇలాగే టార్గెట్ చేస్తారు. అండ్ ఎన్టీఆర్ అండ్ ప్రభాస్ గారు అండ్ నెక్స్ట్ మన అల్లు అర్జున్ గారు, ఇట్లా వీళ్ళని ఇలా కావాలని టార్గెట్ చేసి వాళ్ళ రేటింగ్స్ తగ్గించి వీళ్ళు ఏదో ఆనందాన్ని పొందుతారు. అంటే ఈ సినిమాలన్నీ ఇట్లా ఉండాలి. నెక్స్ట్ వాళ్ళ అభిమాన హీరోల సినిమాలు ఎప్పుడైనా రిలీజ్ అయితే టాప్కి వెళ్ళిపోవాలి. ఇది ప్లాన్ బేసికలీ. సో ఈ రేటింగ్స్ చూసి వాళ్ళకి కలెక్షన్స్ రావద్దు, ఏం రావద్దు అని వీళ్ళు ఒక కసి పెట్టుకున్నారు. గూగుల్లో చూసినా 0 రేటింగ్, బుక్ my షోలో 0 rating. Now critics opinions, ప్రధాన పత్రికలన్నీ చూస్తే గామి సూపర్, ఎక్సలెంట్, వావ్, నేర్చుకోవాలి, వాళ్ళు నేర్చుకోవాలి, వీళ్ళు నేర్చుకోవాలి అంటారు. గామిని ఎందుకు వీళ్ళు ఇలా టార్గెట్ చేశారు అనేది ఇప్పుడు మాట్లాడదాం. Gaami, why Gaami was targeted అంటే, గామి అనేది ఒక పాఠం లాంటి సినిమా నీకు ఇప్పుడున్న నిర్మాతలకి. నిర్మాతలు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ టీమ్ని సెట్ చేసుకుంటున్నారు. స్టార్ హీరో 30 కోట్లు, స్టార్ డైరెక్టర్ 20 కోట్లు, స్టార్ ప్రొడ్యూసర్ ఎంత పెడితే అంత, ఒక స్టార్ కెమెరామెన్, ఇప్పుడు హీరోయిన్ ఆమెను తీసుకుందాం, ఈ మధ్య సినిమాలో హిట్ అవుతుంది, మ్యూజిక్ డైరెక్టర్ వీడిని తీసుకుందాం, అయిపోయింది. కథ ఏముంటే బాగుంటుంది ఇప్పుడు?
అంటే టెక్నీషియన్స్ అందరూ సెట్ అయిన తర్వాత స్టోరీనా?
ఫస్ట్ టీమ్ సెట్ అయిన తర్వాత నెక్స్ట్ కథలోకి వెళ్తున్నారు. ఆ కథ ఎట్లా ఏడ్చినా సరే దానికి స్టార్ రేటింగ్లే. గామి లాంటి వాళ్ళు కథ సెట్ చేసుకున్న తర్వాత టీంని సెట్ చేసుకొని ఆ తర్వాత ముందుకెళ్ళి 6 కోట్ల బడ్జెట్లో ఇప్పుడు ఈ విజువల్స్ అనేవి అసలు ఎవరూ తీయలేరు. ఇండస్ట్రీకి ఒక పాఠం లాంటిది. అందరు ఏం రాసినా సిగ్గు తెచ్చుకోండిరా, సిగ్గు తెచ్చుకోండిరా, సిగ్గు తెచ్చుకోండిరా అంటే ఆ సిగ్గు తెచ్చుకోవడం మానేసి ఉండరా, నీ నిగ్గు తేలుస్తా, నిన్ను అది చేస్తా, నీ విగ్గు బీకుతా అని చెప్పేసి
తొక్కేస్తా.
ఇలా చేస్తున్నారు. అంతకుమించి ఏం లేదు. Gaami was targeted by such. So not only Gaami, హనుమాన్ని కూడా టార్గెట్ చేశారు, అయినా సరే ఆడింది. మహేష్ బాబు సినిమా గుంటూరు కారాన్ని కూడా అలాగే టార్గెట్ చేశారు. అఫ్ కోర్స్ గుంటూరు కారం సినిమా ఏదో రకంగా నిలబడింది, మహేష్ బాబు సినిమాని కూడా అలాగే చేశారు. సో ఒక టీము అదే పనిగా వర్క్ చేస్తుంది. వీళ్ళని కావాలని ఏ సినిమా 100 కోట్ల బడ్జెట్ దాటొద్దు, హిట్ అవ్వద్దు, వీకెండ్లో మంచి పాజిటివ్ టాక్ వచ్చిందా వెంటనే వీళ్ళు అలర్ట్ అయిపోతారు. అమ్మో పాజిటివ్ టాక్ వచ్చింది, ఎక్కడ 100 కోట్లు దాటేస్తుందో, 100 కోట్లు దాటేస్తే మళ్ళీ చూడు ఆ సినిమాని చూసి బుద్ధి తెచ్చుకోండి, మీరు 100 కోట్లు పెట్టారు, ఏం సాధించారు, వీళ్ళు 6 కోట్లు పెట్టి చూడు ఎంత తెచ్చారు అని చెప్పి మనల్ని మొహం మీద బురద చల్లుతారు. అనిపించుకోవడం ఎందుకు, ముందు వాడిని తొక్కి చంపేయండి. This is what happened.
so అంటే Book my షోలో రేటింగ్స్ కావచ్చు, లేకపోతే గూగుల్లో రేటింగ్స్ కావచ్చు, ఈవెన్ కొంతమంది రివ్యూస్ చెప్పే వాళ్ళ వాళ్ళు కావచ్చు, దేన్ని బట్టి కూడా మన సినిమా చూడాలి అనేటువంటిది ఒపీనియన్ పక్కన పెట్టేసి
చిచ్చి అసలు రివ్యూస్ నమ్మకండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ట్రైలర్ చూసి చూడాలనిపిస్తే పర్సనల్గా వెళ్ళి చూడాలి తప్ప.
ఇప్పుడు మేమైనా రివ్యూస్ చెప్తాము, అది నా అభిప్రాయమే, మేబీ నాకు నచ్చకపోవచ్చు సౌజన్య, నీకు నచ్చొచ్చేమో సినిమా కదా.
నేనైతే అదే ఫాలో అవుతా. నేను ఏ రివ్యూను పట్టించుకోను, ఏ రేటింగ్ని పట్టించుకోను. ట్రైలర్ చూస్తా, నాకు నచ్చిందా, నేను చూడాలనిపిస్తుందా నాకు, if I excited cinema చూడడానికి పోయి చూస్తా తప్ప ఏ రివ్యూని పట్టించుకోను, ఏ రేటింగ్ని పట్టించుకోను. సో అందరూ అదే ఫాలో అయితే మంచిది. ఎందుకంటే బుక్ my షోలో కూడా సినిమా బాగున్న రేటింగ్ తక్కువ వస్తుంది. సో రివ్యూస్లో కూడా వాళ్ళకి నచ్చిన విధంగా, అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుని వెళ్ళి
ఇప్పుడు నాకేదో నచ్చుద్ది, నాకు అది ఉంటే నేను బాగుందంట, నాకు నచ్చంది ఏదో ఉంటే నేను బాగాలేదంట, రైట్?
అదే. ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకున్న సినిమాకి సో ఆ రకంగా వెళ్తే అది నచ్చదు. సో ఎప్పుడైనా
నాకు నచ్చంది హిట్ అవ్వచ్చు కదా, మిగతా అందరికీ నచ్చొచ్చు కదా, మేబీ నాకు నచ్చకపోవచ్చు కదా, నా రివ్యూ ఎందుకు అనవసరంగా, అది జస్ట్ నా అభిప్రాయం మాత్రమే, అంతే.
సో ఆబ్వియస్లీ అందే. సో ఆ బేస్ చేసుకుని మాత్రం ఏ సినిమా చూడాలని డిసైడ్ అవ్వద్దు.
No no no.
ఆ కైండ్ ఆఫ్ ఆలోచనలో ఉంటే దాని గురించి బయటకు వచ్చేసేయండి. నచ్చితే సినిమా చూడండి, లేకపోతే గమ్మునుండండి. ఇదే నాకు తెలిసి మీరు చెప్పిన మాటలు నాకు అర్థమైంది. సో ఇకపై ఇదే అందరూ ఫాలో అవుతే ప్రతి సినిమా బతుకుతుంది. కొన్ని మెసేజ్ ఓరియంటెడ్ కావచ్చు, కొన్ని కనెక్ట్ అవ్వాల్సినవి కూడా కనెక్ట్ అవుతాయి సినిమాలు చూస్తే. అది నేను అనుకునేది.